కదిరి పట్టణంలో శ్రీకృష్ణదేవరాయల జయంతి వేడుకలను ఘనంగా భాజపా నాయకులు నిర్వహించారు శ్రీకృష్ణదేవరాయల విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా జయంతి వేడుకలు కదరి మాజీ బీజేపీ ఎమ్మెల్యే ఎంఎస్ పార్థసారథి ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది సతీసాయి జిల్లా కదరి నియోజకవర్గ కదిరి పట్టణంలోని శ్రీకృష్ణదేవరాయల వారి జయంతిని భారతీయ జనతా పార్టీ కదిరిలో శుక్రవారం ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా మాజీ భాజపా ఎమ్మెల్యే పార్థసారధి పాల్గొని మాట్లాడుతూ శ్రీకృష్ణదేవరాయల చరిత్రను పాఠ్య పుస్తకాల్లో ముద్రించాలి అని చెప్పి ఓ జరిగింది ఓటమిగన చరిత్ర కలిగిన రాజు ఎవరైనా ఉన్నారంటే శ్రీకృష్ణదేవరాయలు ఒక్కరే అని చెప్పారు నాని చరిత్రలో సొంత డబ్బుతోటి కోట్ల మంది ప్రజలకి తాగునీరు కూడా కల్పించిన ఘనత శ్రీకృష్ణ దేవరాయలకే దక్కుతుంది అని తెలియజేశారు పలువురు భాజపా నాయకులు మాట్లాడుతూ దేశంలో అనేక ఆధ్యాత్మిక కట్టడాలు చెరుస్తాయి అవినీతి లేని సామ్రాజ్యం నెలకొల్పినటువంటి గొప్ప చక్రవర్తి రాజు పొందిన శ్రీకృష్ణదేవరాయలు అని కొనియాడారు కార్యక్రమంలో బీజేపీ నాయకులు ఎర్రంశెట్టి రమేష్ అన్నం రమణప్ప కొత్త రమేష్ బాబు రాజు బాబు గ మేకల చ చెరువు రామచంద్ర రాథోడ్ రవికుమార్ భరత్ శంకర్ అదేవిధంగా ఆర్పిఎఫ్ఎస్ కేడి సంఘాల తదితరులు పాల్గొన్నారు ఆ రోజు ఉండేటువంటి మిగతా రాజుల్లో అనేక రకాల అనైక్యత ఉన్నప్పటికీ కృష్ణదేవరాయలు గారు మాత్రం దృఢంగా నిలబడి విజయనగర సామ్రాజ్యాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి ఆ ఏర్పాటు చేసినప్పుడు కూడా హరిహర రాయలు బుద్ధరాయలు గారు అనేటువంటి గొప్ప వేద పండితుల యొక్క ఆధారంగా ఈ యొక్క ధర్మాన్ని అంటే రాజ్యం అనేటువంటిది ఎంత గొప్ప అయినా రాజు ఎంత గొప్పవాడైనా ధర్మాన్ని అనుసరించేటువంటి వాళ్లతో ఎప్పుడు కూడా గౌరవంగా వారి యొక్క పట్ల ప్రేమ విశ్వాసాలు ఉండాలనేటువంటి విషయాన్ని ఆయన చాటి చెప్పిండేటువంటి మహనీయుడు శ్రీ కృష్ణదేవరాయలు గారు ఈరోజు కూడా అష్ట అని ఆయన యొక్క ఆస్థానంలో ఉండేటువంటి వాళ్ళు ఈరోజు అనేక రకాలైనటువంటి యొక్క వ్యాకరణాలు అనేక రకాలైనటువంటి యొక్క పద్యాలు అనేక రకాలైనటువంటి గద్యాలు ఈ ప్రపంచానికి ఈరోజు కూడా మార్గదర్శకా అటు రాజ్యక్షేమం ప్రజాక్షేమం సాంస్కృతిక క్షేమం అన్నిటినీ కలగలిపెట్టేటువంటి ఒక మహానుభావుడు శ్రీ కృష్ణదేవరాయలు గారు కర్ణాటకలో ఉన్నప్పటికీ ఆంధ్రలో అతనికి ఉన్నటువంటి గౌరవం చూస్తే ఆయన కన్నగడిగుడు కాదు ఆంధ్ర మహాభోజులోని పిలిపించుకునేటువంటి ఒక గొప్ప వ్యక్తి అయినటువంటి కృష్ణదేవరాయలు గారిని మన ఆంధ్ర ప్రజలందరూ కూడా పూర్తి స్థాయిలో మనమందరము కూడా ఆయన యొక్క విశేషాలను అన్నింటి కూడా మన పాఠ్యాంశాలను కూడా తీసుకొని రావాలి దురదృష్టవశాత్తు గత కాలంలో విదేశీ యొక్క అక్బరు ఇట్లాంటి యొక్క పరిపాలనల గురించి చెప్పారు కానీ శ్రీకృష్ణదేవరాయలు యొక్క పరిపాలన గురించి పెద్దగా చెప్పలేదు ఎప్పుడైనా ప్రభుత్వాలు వెంటనే పూర్తిగా కృష్ణదేవరాయలు గారి యొక్క చరిత్రను తీసుకొని రావాలి అలాగే వారికి గుర్తింపు వచ్చే విధంగా రాయలసీమ ప్రాంతంలో అయిన ప్రత్యేకమైనటువంటి ఒక రోజుని ఆయన పేరు మీద ప్రకటించాలని చెప్పేసి మేము కూడా భారతీయ జనతా పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తాం ఇది ఎప్పుడో రావాల్సిందేటువంటిది త్వరలో దీన్ని సాధించడానికి కూడా ప్రయత్నం చేస్తాం భారత్ మాతాకే భారత్ మాతాకే భారత్ మాతాకే బోలో శ్రీకృష్ణదేవరాయ మహారాజ్ కే బోలో శ్రీకృష్ణదేవరాయ మహారాజ్ కే ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకైతేనేమి దేశ ప్రజలందరికీ శ్రీకృష్ణదేవ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ అదేవిధంగా కోట్ల మంది ప్రజలకి తాగునీరు సాగునీరు అందించిన ఘనత శ్రీకృష్ణదేవరాయలకు దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ గతంలో స్వాతంత్రం పూర్వమే బ్రిటిష్ హయాంలోని బ్రిటీషులు కానీ అదేవిధంగా మొగలు సామ్రాజ్యానికి వ్యతిరేకించి ందు గుడులు బడులు రక్షించుకునేందుకు శ్రీకృష్ణదేవరాయలు రెండవ శ్రీకృష్ణ పోరాటాలు చేశారు విజయనగర సంస్థాన కోటగా చేసుకొని రాజధానిగా పెనుగొండ రాజధానిగా విడిది రాజధానిగా చేసుకొని గొప్ప పోరాటపడంతో ఓట మెరిగిన రాజు ఎవరైనా ఉన్నారంటే శ్రీకృష్ణదేవరాయలు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా శ్రీకృష్ణదేవరాయలు నాగలాంబ నర్సానాయకులు అనే దంపతులకు నాలుగవ సంతానంగా జన్మించి అతి చిన్న వయసులోనే గొప్ప మహారాజుగా పేరుగాంచి చరిత్ర ప్రపంచ చరిత్రలోనే తనకంటూ ఒక పేజీని లిఖించుకున్నటువంటి గొప్ప మహారాజు అని చెప్పి శ్రీకృష్ణదేవరాయలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా మన శ్రీకృష్ణదేవరాయలు గారి జయంతిని కుల మతాలకు అతీతంగా పార్టీలు ప్రభుత్వాలు నిర్వహించాలని చెప్పి గత కొన్ని సంవత్సరాలుగా పోరాటం చేస్తూనే ఉన్నాం ఇప్పటికి కూడా ఏ పార్టీ కానీ ప్రభుత్వం కానీ పట్టించుకోవలేదు కాబట్టి మనం అందరము ఒకే మాట మీద ఒకే తాట మీద నిలబడి శ్రీకృష్ణదేవరాయల జయంతిని వర్తను అధికారికంగా నిర్వహించాలని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి డిమాండ్ చేస్తున్నాం ఇంతకుముందు భారతీయ జనతా పార్టీ తరఫున కూడా నివాళులర్పించడం జరిగింది రాబోయే రోజులలో ప్రతి పార్టీ కూడా పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం లేకపోతే పార్టీలు మనుగుడు ప్రశ్నార్థకం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా తిరుపతిలో శ్రీకృష్ణదేవరాయలు కట్టించినటువంటి ఎన్నో ఆధ్యాత్మిక కట్టడాలను గుర్తుగా శ్రీకృష్ణదేవరాయలు భార్యను వారి ఫోటోను ఇప్పటికి కూడా తిరుపతి గుళ్ళు భద్రపరిచినటువంటి విషయాన్ని కూడా మనం గమనించవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా హిందూ శ్రీకృష్ణదేవరాయ కట్టడాలను పరిరక్షించుకుంటూ రాయల్ పీపుల్ ఫ్రంట్ ఆధ్వర్యంలో ఎన్నో ఉద్యమాలు కూడా చేయడం జరిగింది ఇప్పుడు కూడా చేస్తూనే ఉన్నాం అదేవిధంగా ఈ రోజు కదిరిలో కూడా రాయల్ పీపుల్ ఫ్రంట్ తరపున శ్రీకృష్ణదేవరాయల వైసంఘం తరఫున ఘనంగా నివాళులర్పించి పార్టీలు కూడా తెలియజేయడం విజ్ఞప్తి చేయడం జరుగుతోంది ఇక మీద శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని వర్ధంతిని చేసి అధికారంగా నిర్వహించకపోతే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం జై శ్రీకృష్ణదేవరాయో మహారాజు